JAGTIAL జిల్లాలో కొలువైన ప్రసిద్ధ KONDAGATTU ఆంజనేయ స్వామి క్షేత్రం రామనామ జపంతో మారుమోగుతుంది. దీక్ష విరమణ చేసేందుకు రాష్ట్ర నలుమూల నుంచి తరలివచ్చిన మాలదారులతో ఆలయ పరిసరాలు కాషాయంగా మారిపోయింది. అయితే ఈ రోజు పెద్ద హనుమాన్ జయంతి నేపథ్యంలో మాలదారులు భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. అలాగే ఉత్సవాలు ప్రారంభమైనప్పటి నుంచి భక్తులు దీక్ష విరమణ కోసం భారీగా తరలివస్తున్నారు. ఇప్పటికే ఆలయానికి చేరుకున్న వారు ఆంజ అంజయ్యను దర్శించుకొని దీక్షను విరమిస్తున్నారు.
బయట పంపించాలని మేము కోరుతున్నాము. బయట స్టాఫ్ అధికంగా ఉన్నారు కాబట్టి వేగం మనవి.
కొండగట్టు రాజాంజనేయ స్వామికి ఓం రామ ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ. విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం శ్రీ KONDAGATTU శుభకరణే దేవాదిగుణాది విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. అందరూ ఒకసారి అస్మాకం అనండి. అస్మాకం అసస్యేవ అహంయజమానస్య దాసానుదాసస్య పరిష్టం మాదహం మానయోగం శ్రీరామదూతం. ఇక రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి ఆంజనేయ స్వామికి.
ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాత. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆగా లేస్తున్నా.
బాబు బాబు.
జరగాలి, జరగాలి, జరగాలి.
ఏం కావాలి నీకమ్మా? స్వామి.
జరగాలి, జరగాలి, జరగాలి.
పేరు గొలుసు రమేష్, నెక్కొండ మండలం, వరంగల్ జిల్లా, రెడ్లవాడ గ్రామము. మేము ఇప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఈ హనుమాన్ దీక్ష పూంచున్నాం. మేము మాకు అనుకున్న కోరికలన్నీ తీర్చున్నాయి కాబట్టి హనుమాన్ వలన, హనుమాన్ దీక్ష చేయడం వలన మా కోరికలను నెరవేర్చున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరము అర్ధమండల, మండల, పావు మండల దీక్షలు మేము ఉంచుతున్నాము. మా ఊరు నుంచి ప్రతి సంవత్సరము నూట ఇరవై నూట ముప్పై మంది కనుక సాములు మాల వేస్తాము. అన్నం దీక్ష వలన మాకు కోరుకున్న కోరికలు తీర్చాం కాబట్టి ప్రతి సంవత్సరం మేము మాలలు స్వామి. మేము ప్రతి ఒక్క సాములం కూడా ఆయురారోగ్యంతోని పశు పశు సంపదలతోని అందరము సుఖ సంతోషాలు, మా ఊరంతా కూడా సుఖ సంతోషం ఉంటా ఉంటుంది కాబట్టి మా సాములందరూ మాల ధారిస్తున్నాం స్వామి. ఇక్కడ వసతి స్వామి బాగానే ఉన్నాయి. ఇంతకుముందు మేము స్టార్టింగ్లో వేసినప్పుడు ఇటువంటి వసతులు లేకుండే, రోజు రోజు అంటే సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందుతుంది దేవాలయం కూడా. మాకు సాములకు కూడా మా సౌకర్యాలు కూడా చాలా మెరుగైనాయి. ఇదే ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇట్లా ఇంకా మెరుగుపడాలని చెప్పని కోరుకున్నాం సార్.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం KONDAGATTU స్వయంభూ క్షేత్రము. ఈ క్షేత్రం లోపల ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ రాజు ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవం సందర్భంగా వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వేసి ఉన్నారు. రెండు ముఖాలతో ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. నారసింహ స్వామి వారి ముఖముతో ఒకటి, ఆంజనేయ స్వామి వారి ముఖంతో ఒకటి. నారసింహ సహిత ఆంజనేయ స్వామి వారు. ఉదయము ఈ హనుమత్ జయంతిలో భాగంగా ఉదయం స్వామివారికి స్నపన తిరుమంజనం జరిగింది. స్వామివారికి చందన తైలంతో స్వామివారికి తైలాభిషేకం జరిగింది, చంద్ర అలంకారం జరిగింది. దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. భద్రాచలం శ్రీరామ స్వామి వారి యొక్క సన్నిధి నుంచి ఇక్కడ పట్టు వస్త్రాలు మొన్న ఇక్కడ సమర్పించారు ఈవో గారు. తర్వాత ఇక్కడ ఏమిటంటే ఎక్కువ గ్రహ పీడితులు, సంతానం లేని వారు వారి వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఇక్కడ నలభై ఒక్క రోజు దీక్ష స్వీకరించి ఇక్కడ విరమణ చేయడం ఆనవాయితీ. చిన్న హనుమత్ జయంతి అనగా చైత్ర పున్నమిలో హనుమత్ జయంతి, చిన్న హనుమత్ జయంతి అంటారు. ఆ చిన్న హనుమత్ జయంతి రోజు ఇక్కడ దీక్ష స్వీకరించి అదే వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం పెద్ద హనుమత్ జయంతి రోజున ఇక్కడ విరమణ చేయడం ఇక్కడ ఆలయ సాంప్రదాయం. కాబట్టి ఇక్కడ అశేషమైనటువంటి భక్తులు వచ్చి వారి వారి కోరికలు స్వామివారికి విన్నవించుకొని వారు జీవితంలో సఫలీకృతులు అవుతున్నారు. అనేక మంది కూడా ఈరోజు స్వామివారి సన్నిధానానికి వచ్చి ఎక్కడెక్కడైతే ఆంజనేయ స్వామి వారు ఉంటారో అక్కడ స్వామివారి సేవించుకున్నట్టే బుద్ధిర్ బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పడుత్వంచ హనుమ స్మరణానుభవేతని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి మీ మీ దేవస్థానంలో ఆంజనేయ స్వామి వారి సేవించుకొని మీ కోరికలు నెరవేర్చుకోగలరు. డాక్టర్ జితేంద్ర ప్రసాద్, ప్రధాన అర్చకులు, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, KONDAGATTU.